సేమియా లడ్డు కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సేమియా 1 కప్పు, బెల్లం 1 కప్పు, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, జీడిపప్పు 10 గ్రాములు, కిస్మిస్ 10 గ్రాములు, యాలకుల పొడి కొద్దిగా.
ఫస్ట్ పాకం పట్టుకుందాం.
వాటరా?
కొంచెం వాటర్ బాయిల్ అయిన తర్వాత బెల్లం వేసుకోవాలి.
సేమియా ఏంటి ఆల్రెడీ అది వేయించేసిందా ఇది?
అది బాయిల్ చేసుకోవాలి,
సో ఇదేంటి ఫస్ట్ మనము ఇలా ఉడికించేసి పెట్టుకోవాలా?
ఉడికించేసి పెట్టుకోవాలి.
అంటే కొంచెం వేయించేసి ఉడికించుకోవాలా?
ఓన్లీ బాయిల్ చేయొచ్చు, లేకపోతే అలా కావాలంటే వేయించుకుని చేసుకుంటే క్రిస్పీగా వస్తుంది. ఇలా బాయిల్ చేస్తే సాఫ్టిష్గా వస్తుంది.
కొంచెం అన్నమాట. Okay okay. ఇప్పుడు ఈ పాకం మనకి ఎలా అంటే కొంచెం తీగ పాకం రావాలా లేకపోతే
కొంచెం కొంచెం ముదురు పాకం రావాలి.
కొంచెం ముదురు పాకమా? ఓకే. సో I think ఈ పాకం అయ్యేదాకా వెయిట్ చేయటమేనా?
ఈ లోపల dry fruits fry చేస్తాం.
dry fruits
డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
వేసి అవి కూడా వేసేస్తావా? జీడిపప్పు కిస్మిస్ రెండు వేయించేసుకోవాలి చక్కగా. సో ఇప్పుడు ఈ బెల్లంలో వేసేయచ్చా ఇంకా అది?
బాయిల్ చేసిన సేమ్.
ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయాయి, తీసేద్దామా? బాగుంది. అంటే అది బాగా మనకి ఉండ చేసుకోవడానికి వచ్చేలాగా. Okay okay. Next ఇలా
కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం.
ఆఫ్ చేసేనా ఇంకా?
అది కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మనకు ఉండలు అవుతాయి.
ఓకే, దీంట్లో బౌల్లోకి తీసేద్దామా? అశ్విని ఇంకా లడ్డూలు చేయొచ్చా?
చేయొచ్చు.
ఆరిందా?
ఇప్పుడు గార్నిషింగ్ చేసుకుందాం క్యాష్యూ తోటి.
ఆల్రెడీ వేయించడం అందులో వేసాం కాబట్టి ఇవి వేయించకుండా అలాగా.
ఇప్పుడు కొంచెం.
మొత్తానికి సేమియా లడ్డూలు రెడీ అండి.